హాయ్, బిగ్ బాస్ నిన్న 10వ తేదీ ఎపిసోడ్లో ఏమేమి జరిగాయో, ఎవరెవరితో గొడవ పడ్డారో ఇప్పుడు స్వాతి గారితో చర్చించి తెలుసుకుందాం. అండి, నిన్న ఎపిసోడ్లో హైలైట్స్ ఏంటి?
నామినేషన్స్ అయితే నిన్న జరిగిన తర్వాత హాఫ్ నామినేషన్ మొన్న జరిగింది, హాఫ్ నామినేషన్ నిన్న జరిగింది. సో సిల్లీ రీజన్స్కి సిల్లీ పాయింట్లతో నామినేషన్ అయితే జరిగిపోయింది. ప్రతి ఒక్కరూ చిన్న చిన్న విషయాలకే లైక్ నామినేట్ చేశారు. బిగ్ బాస్ కూడా వార్నింగ్ ఇచ్చాడు అందరికీ, చాలా సిల్లీ పాయింట్స్తో నామినేట్ చేస్తున్నారు అనేసి. డస్ట్బిన్ గురించి కానీ, ఫుడ్ విషయంలో కానీ, జోక్స్ వేసే శేఖర్ భాషని కూడా జోక్స్ వేస్తున్నాడు, సీరియస్ టైంలో వచ్చి జోక్స్ వేస్తున్నాడు అనేసి. అంటే బిగ్ బాస్ హౌస్లో ఆ కాస్త ఉన్న ఎంటర్టైన్మెంట్ కూడా ఆ కాస్త జోక్స్ వేసే శేఖర్ భాషను కూడా మాపేసి లైక్ అలా నామినేట్ చేయడం జరిగింది.
నిజంగానే అది బాధాకరం. ఎందుకంటే శేఖర్ భాష వేసే జోక్స్ మనం నవ్వుతామో నవ్వమో పక్కన పెడితే ఆయన ప్రతి విషయంలోనూ ఒక కామెడీగానే చూడడం అది అందరికీ నచ్చింది.
నవ్వుకోరు.
ఇన్ఫ్యాక్ట్ హౌస్ మొత్తంలో ఆయనకే అది పాజిటివ్గా కూడా మారింది. ఇప్పుడు ఆ పాజిటివ్ని కూడా ఆపేయండి అని చెప్పడం అనేది అయితే కొంచెం బాధాకరమైన విషయమే.
వాళ్ళు ఒకరు అండ్ ఇంకొకటి, ఒకరు చేసిన పాయింట్ని సేమ్ కాపీ కొట్టి మళ్ళీ అదే పాయింట్ని అలా చేస్తున్నాడు అనే థాట్లోనే మేము నామినేట్ చేస్తున్నాము, అది అందరికీ లైక్ ఇబ్బందిగా ఉంది అలా జోక్స్ వేయడంలో, మేము సీరియస్గా ఉన్న సిచ్యువేషన్లో వచ్చి జోక్స్ వేస్తున్నాడు, సో మాకు అది నచ్చట్లేదు అన్న పాయింట్లో నామినేట్ చేశారు. ఇలా ఒక్కరని కాదు, ప్రతి ఒక్కరూ ఇలాగే నామినేట్ చేశారు. అండ్ నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ ప్రాపర్గా నామినేట్ చేసినట్లేదు, ఎవరు లేరని పృథ్వీరాజ్, తన ఫ్రెండ్ అయిన పృథ్వీరాజ్ని నామినేట్ చేశారు. అది కూడా సిల్లీ పాయింట్తోనే చేశాడు. దాని తర్వాత తను అనవసరంగా నేను చేశాను, ఎవరు లేక నేను ఇలా చేశాను అని చాలా బాధపడ్డాడు నిఖిల్.
నిఖిల్ బాధపడడానికి అసలు అతనికి చాలా కారణాలు అంటే చాలా కారణాలు ఉన్నాయి ఇంటికి. లైక్ నామినేట్ చేయాలి అనుకుంటే చాలా ఉన్నాయి. కావాలని ఆయన పృథ్వీని చేశాడు. చేసి మరి నేను నాలాగా నేను లేను, కొందరి మాయలో ఉండడం వల్ల ఇలా నేను
అంటే పృథ్వీరాజ్ అండ్ సోనియాని ఉద్దేశించి అన్నాడా వర్డ్స్?
ఇప్పుడు నేను ఎవరికి నచ్చట్లేదు. 100% సోనియాను ఉద్దేశించే అన్నాడు. కానీ అది బయటకు చెప్పుకోలేకపోతున్నాడు పాపం.
మరి బయటికి కూడా అందరికీ కనిపించేది ఒక రకంగా, అతను మాట్లాడేది ఒక రకంగా ఉంది. పైకేమో సోనియాతోని పృథ్వీరాజ్తో చాలా బాగుంటున్నాడు, కానీ నేను నామినేషన్ జరిగిన తర్వాత నేను నాలాగా ఉండలేకపోతున్నాను, ఇలా కారణం వీళ్ళే అన్నట్టుగా మాట్లాడాడు.
ఆయన బిగ్ బాస్ మొదలై రెండో వారం అవుతున్నప్పటికీ ఆయన ఇంకా ఆయన నిజమైన ముఖాన్ని చూపించలేదు ఇంకా ప్రజలకి.
ఓకే.
స్టిల్ ఇప్పటికీ ఆయన స్టార్టింగ్లో వచ్చేసి ఒక లీడర్గా అందరినీ శాసించాలని, అందరితో మంచిగా ఉండాలని ట్రై చేశాడు నిఖిల్. ఇప్పుడు సోనియా మాయలో ఉండి అసలు అతను ఏం చేస్తున్నాడో అతనికే తెలియట్లేదు. అతను ఏం ఆడుతున్నాడో కూడా అతనికి తెలియట్లేదు. క్లారిటీ అనేది లేదు అసలు.
అవును.
సో దానివల్ల నిఖిల్ ఇబ్బంది పడుతున్నాడు. ఆ ఇబ్బంది ఇప్పుడు తెలుసుకున్నాడు కూడా. కానీ ఎలా బయటికి పడాలి, ఒక బ్యాచ్లో నేను ఉండిపోయాను, ఆ బ్యాచ్ నుంచి నేను ఇప్పుడు బయటికి ఎలా రావాలి, వస్తే ఏమవుతుంది అనే విధంగా ఆలోచిస్తున్నాడు.
ఓకే.
మరి నిఖిల్ నెక్స్ట్ తీసుకునే స్టెప్స్ బట్టి నిఖిల్ బిగ్ బాస్లో టాప్ 5లో ఉంటాడా లేకపోతే థర్డ్ ఫోర్త్ వీక్లో ఎలిమినేట్ అవుతాడా అనేది తెలుస్తుంది.
తెలుసు.
ఇకపోతే
ఇది సోనియా నిఖిల్ విషయంలో క్లారిటీ ఇచ్చింది అని అంటున్నారు. అసలు ఏం క్లారిటీ ఇచ్చింది నిఖిల్ విషయంలో?
యాక్చువల్లీ ఆ విషయం అయితే లైక్ ఇప్పుడు మీరు అడిగిన సోనియా క్లారిటీ ఇచ్చిందైతే ఎపిసోడ్లో ఇంకా టెలికాస్ట్ అవ్వలేదండి, అది లైవ్లో జరిగింది.
ఓకే.
కాకపోతే సోనియాకున్న నెగిటివిటీకి అంతకుముందు ఇదే ప్రశ్న, నీకు నిఖిల్కి మధ్య బాండ్ ఏంటి, ఏం కుదిరింది అని విష్ణుప్రియ అడిగినప్పుడు తను రియాక్ట్ అయిన నెగిటివ్ వేలో రియాక్ట్ అయినందుకు, అప్పుడు అలా రియాక్ట్ అయ్యావు, ఇప్పుడు నువ్వే చెప్తున్నావు, నువ్వు రూల్స్ పెడతావు పాటించవా అంటూ ఆమెకు సంబంధించిన వీడియోస్ కట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తారనమాట.
అని విష్ణుప్రియ అడిగినప్పుడు. సో ఈ క్వశ్చన్ అడిగినందుకు విష్ణుప్రియని బ్యాడ్ చేయాలన్న ఇంటెన్షన్తోనే అప్పుడు నో కామెంట్స్ అని ఆన్సర్ ఇచ్చింది. ఇప్పుడు మరీ తన ఒక బ్రదర్ లాగా.
యాక్చువల్లీ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అండి, విష్ణుప్రియ వాళ్ళందరిలోకి కొంచెం మనకు తెలిసిన క్యాండిడేట్.
Yes.
Sonia ఎవరు అసలు, who is her అసలు? ఆర్జీవి సినిమా వచ్చింది కానీ ఆ సినిమా రిలీజ్ అయిందని కూడా ఎవరికి తెలియదు.
Okay.
ఆ సినిమాలు రిలీజ్ అయిన విషయము తెలీదు, చాలా వరకు 90% తెలియదు. సో అలాంటి అమ్మాయి ఇప్పుడు వచ్చింది, తనకు అటెన్షన్ కావాలి, తను ఉందని అందరికీ తెలియాలి. సో తను మొదటి రోజు నుంచి గొడవలు పడడం స్టార్ట్ చేసింది.
Yes. Yes.
Vishnupriya ఏదో నార్మల్గా అడిగినందుకు అడల్ట్రేటెడ్ జోక్స్ అని చెప్పి విష్ణుప్రియని కావాలని నెగిటివ్ చేయాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది.
Yes.
ఆ విషయంలో సక్సెస్ కూడా అయింది. ఇన్ఫ్యాక్ట్ హోస్ట్ నాగార్జున గారు కూడా సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారు.
కానీ నిన్న నామినేషన్స్లో ఆమె ఏమైతే అన్నా, నీకు ఫ్యామిలీ లేకపోవచ్చు, నాకు ఫ్యామిలీ ఉంది, నువ్వు వేసుకునే బట్టలు మిగతా వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉంటాయని కూడా ఆలోచించవా అని మాట్లాడిన మాటలు విష్ణుప్రియకు ప్లస్ అయ్యాయి, సోనియాకి మైనస్ అయ్యాయి.
అవును.
ఇంకా
సో బయట ఏంటంటే సోనియాకి బయటనైతే గట్టిగా నెగిటివ్ అయితే ఉంది.
గట్టిగా నెగిటివ్ అయితే ఆమె నెగిటివ్ గ్రూప్ని క్రియేట్ చేసుకుంది.
కానీ ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ అయితే అందరూ
లైక్ అంటే అవును తను నాకు పెద్దన్నయ్య నిఖిల్, పృథ్వీ చిన్నన్నయ్య అని చెప్పి.
పృథ్వీరాజ్ చిన్నయ్య అని చెప్పారు.
అసలు ఆమె అలా చెప్పేసరికి నిఖిల్కి పృథ్వీకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు.
తెలియలేదు. అంటే మొన్నటిదాకా ఒక వేరే ఫ్రెండ్ లాగానో లైక్ ఎలాగో ఉండి ఇప్పుడు సడన్గా నాకు ఫుడ్ కనెక్షన్ లాగా మా అన్నయ్య, పెద్దన్నయ్య, పృథ్వీరాజేమో మా చిన్న బ్రదర్ లాగా నాకు ఇద్దరు కనెక్ట్ అయ్యారు అని ఇదంతా మళ్ళీ నాకే రివర్స్ బయట ఏదైనా నెగిటివ్ అవుతుందన్న థాట్ ఆలోచించి చెప్పిందా లేకపోతే?
అలాగే చెప్పింది, ఎగ్జాక్ట్లీ అలాగే చెప్పింది తను.
హ్మ్.
అందరి ఫీలింగ్ కూడా అదే. నువ్వు ఇదే విషయాన్ని విష్ణుప్రియకి నార్మల్గా చెప్పి ఉంటే అసలు నీకు ఇంత నెగిటివిటీ పెరిగేది కాదు కదా అనేది ఫస్ట్.
చెప్తే అప్పుడు ఇదంతా అసలు నిఖిల్
తను విష్ణుప్రియని యూజ్ చేసుకొని అందరికీ తెలియాలనుకుంది, అలానే తెలిసింది, కానీ పాజిటివ్ వేలో తెలియలేదు.
తెలిసింది.
అండ్ ఇంకొకటి, మీ Bigg Boss non stop winner Bindu మాధవిని బాగా ఫాలో అవుతుందండి.
తెలియలేదు. ఓకే.
మక్కికి మక్కి ఆమెలాగా ఫాలో అవ్వాలనుకుంటుంది. కానీ బిందు మాధవి తను ఎలా ఉంటుందో అలా ఉండి తన ప్రేక్షకుల మనసు గెలుచుకొని గెలిచింది.
గెలిచింది.
కానీ ఈమె ఆమెని ఫాలో అవుతూ ఆమెలా ఉండాలనుకొని ఆమె పరువు తీసుకుంటుంది.
అదే.
లైక్ ఈమె పర్సనల్ లైఫ్లో కూడా, అంటే బిగ్ బాస్ కాకుండా బయట కూడా ఎన్నో ఎన్జిఓస్కి వర్క్ చేసినట్టు, ఎన్నో సేవా సమితులకు వర్క్ చేసినట్టు, సేవలు చేసినట్టు తన బయోగ్రఫీలో ఉంది.
అది
కానీ తన ఎన్ని చేసినా కూడా తన నోటి మాట అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఒక యెస్. ఇప్పుడు తను బ్రదర్స్ అని లేదు.
ఆమెకు అసలు ఆ నోరు అనేది అదుపే లేదు. దానివల్ల ఆమె అవన్నీ చేసినా ఎవరు పట్టించుకోరు.
ఇప్పుడు బ్రదర్స్ అని చెప్పి తను ఒక సింపతి క్రియేట్ చేసి తన చుట్టూ నన్ను ఒక ప్యాంపరింగ్ చేయాలి, నాకు అటెన్షన్ ఇవ్వాలి అన్న థాట్‌లో ఆలోచించి అందరు నా దగ్గరే ఉండాలి, నన్ను చూడాలి అన్న థాట్‌లో ఆలోచించింది. తను ఇప్పుడు అలాగే ప్లాన్ చేసింది, అలాగే జరుగుతుంది. నిన్న అలాగే జరిగిన తర్వాత బ్రదర్స్ అది ఇది వాళ్ళ గురించి చెప్పిన తర్వాత వాళ్ళంతా సోనియా పైన ఇంకా సింపతి లైక్ ఇంకా లైక్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వచ్చింది తను అన్న థాట్‌లో ఆలోచించి ఆమెకి ఇంకా కేరింగ్‌గా చూసుకుంటున్నారు.
తను ఒక బ్యాచ్ని క్రియేట్ చేసేసుకుంది.
చేసేసుకుంది.
నిఖిల్, పృథ్వీ, అభయ్ వీళ్ళతో తను బ్యాచ్ క్రియేట్ చేసుకుంది.
మళ్ళీ.
నిఖిల్తో ఎవరైనా కూడా కొంచెం బాగున్నారనుకోండి, వాళ్ళని నామినేషన్స్లోకి తోస్తుంది. నిన్న నైనికాని నామినేషన్లోకి తోసింది కూడా అదే కారణం అని చెప్పి బయట సోషల్ మీడియాలో
తోస్తది. ఓకే.
రచ్చ రచ్చ జరుగుతుంది. తనైతే తన మోటో అయితే కరెక్ట్గా లేదు, తన విధానం కరెక్ట్గా లేదు.
లేదు. గేమ్ ఆడడానికి వచ్చినట్టుగా అయితే అసలే లేదు.
తనేమంటది, మనం బిగ్ బాస్లో ఉన్నాము, ఫస్ట్ డే నుంచే గేమ్ ఆడాలి, ఫస్ట్ డే నుంచే ఫైట్ చేయాలి అని చెప్పి ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చింది వేరే వాళ్ళని నామినేట్ చేసేటప్పుడు లాస్ట్ టైం. కానీ అదే విషయం నిన్న సెకండ్ వీక్లో నువ్వు గేమ్స్ ఆడట్లేదు, ఏమీ చేయట్లేదు అని విష్ణుప్రియ అంటే నాకు టైం వచ్చినప్పుడు నేను ఆడతా అంటుంది.
హ్మ్. అదే.
అంటే ఆమె రూల్స్ పెడుతుంది, పాటించదు.
పాటించారు.
ఇవండి నిన్నటి ఎపిసోడ్ హైలైట్స్. మరి ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, సోనియా విష్ణుప్రియ మధ్య ఫైట్స్ ఎలా జరుగుతాయి, సోనియాతో నిఖిల్ వాళ్ళు ఇంకపై ఎలా ఉండబోతున్నారు, అసలు బిగ్ బాస్లో సోనియా నిఖిల్ తప్ప సోనియా నిఖిల్ విష్ణుప్రియ తప్ప ఎవరు లేరా, మిగతా వాళ్ళంతా ఏం చేస్తున్నారు అనేది తెలియాలంటే రేపటి ఎపిసోడ్ హైలైట్స్ వరకు వెయిట్ చేయాలి. Thank you.